ఏ సౌండ్ చేసుకుంటూ పోతుంది? చుక్ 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 అని సౌండ్ చేస్తూ వెళ్తారు కదా. ఆ, ఒకసారి ఆ రైలులో ఒక పెద్ద ఆయన వెళ్తూ ఉన్నాడు అనమాట. రైలులో మనకు బస్ లాగా సీట్లు ఆ, కూర్చోడానికే కాకుండా నైట్ అయితే మనం పడుకోవడానికి కూడా ఫెసిలిటీ ఉంటది కదా. ఆ, నైట్ అయిపోయింది, అందరు కూడా ఏం చేశారు? పడుకున్నారు. ట్రైన్ వెళ్తూ ఉంది పట్టాలపై.
దసి దసి
దేనిపై వెళ్తుంది ట్రైన్?
పటాలపై.
ఆ ట్రాక్ అంటాం, పట్టాలు అంటాం కదా, అవి సరిగా ఉంటేనే కదా రైలు వెళ్ళేది. అలా వెళ్తూ ఉందన్నమాట. కాసేపటికి రైలు ఒక పెద్ద ఆయన ఉన్నాడని చెప్పాను కదా, ఆయనకి ఏదో మెలకు వచ్చిందనమాట. ఏదో రైలు చేసే సౌండ్ లో తేడా అనిపించి ఆయనకు మెలకు వచ్చింది. ఒక్కసారిగా చూశాడు, అటు ఇటు చూస్తే మొత్తం చీకటే ఉంది. ఏం చేశాడు ఆయన? వెళ్ళి రైల్లో ఒక చైన్ ఉంటది, ఆ చైన్ లాగేసినాడు. రైల్లో చైన్ లాగితే ఏమైతుందో మీకు తెలుసా?
ఆగుతాది మేడం, ఆగుతాది.
ఆగిపోతుందా? Very good. Train ఆగిపోయింది. అందరు ఊరికే ఉంటారా? పక్కన ఉండేవాళ్ళు ఏమంటారు?
అరుస్తారు మేడం.
అరుస్తారు కదా, ఎందుకు ఆపేసినావు, ఎందుకు లాగినావు చైన్ అని అరుస్తారా లేదా? అందరూ అలాగే అరిచేశారు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను ఆ చైన్ లాగడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే మనం ప్రయాణిస్తున్న ట్రాక్ పట్టాలు ఉన్నాయి కదా, కొంచెం ముందర డ్యామేజ్ అయినాయి. మనం కనుక ట్రైన్ ఆగిపోకుండా అలాగే వెళ్తే చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని ఆయన చెప్తాడు. అలా చెప్తే నమ్ముతారు ఎవరైనా? ఎక్కడో ట్రాక్ డ్యామేజ్ అయిందంటే ఇంతకు ఎలా తెలిసింది ట్రైన్ లో ఉండే ఆయనకు, అది కూడా చుట్టూ చీకటి ఉంది, మేమేమైనా పిచ్చి వాళ్ళం అనుకుంటున్నామా అని అందరూ అంటారంట. సరే, మీకు అంత సందేహంగా ఉంటే రండి చూద్దామని తీసుకొని వెళ్తారంట అందరినీ. అలా కొంత దూరం అలా ట్రైన్ ట్రాక్ మీద చూస్తూ వెళ్తే కొంత దూరంలో నిజంగా అంటే కూడా ట్రాక్ పాడైపోయిందంట, డ్యామేజ్ అయింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయినారంట, ఈయన ఎలా చెప్పగలిగారు, ఎక్కడో ట్రాక్ పాడైతే ఈయన ట్రైన్ లో ఉండి ఆ ట్రైన్ చేసే సౌండ్ బట్టి ఎలా కనుక్కోగలిగారు అని అందరూ ఆశ్చర్యపోతారు. ఆయన చెప్తారంట, అంటే ఏదైనా ఒక విషయం మీద అంత ఏకాగ్రత అన్నమాట. ఆయన ట్రైన్ ఏ సౌండ్ చేస్తుంది, దాంట్లో చిన్న డిఫరెన్స్ వచ్చిందంటే ఏదో ప్రమాదం జరుగుతుంది అని ఊహించగలిగారు. మనం కూడా అంతే, దేని మీదైనా పూర్తి ఏకాగ్రత పెట్టామనుకో ఆ విషయం పట్ల మనకి అంత అవగాహన వస్తుంది అని మనం ఈ స్టోరీ ద్వారా తెలుసుకోవచ్చా లేదా? మీరు ఏ పని చేసినా కూడా, మీరు చదువుతున్నారనుకోండి, చదువు మీదే ధ్యాస పెట్టాలి. ఆట ఆడుతున్నారనుకో, ఆట మీదే పూర్తి ధ్యాస పెట్టాలి. లేదు ఏదైనా మీకు ఇష్టమైన పని చేస్తున్నారనుకో, ఆ పని మీదే నిమగ్నం అయిపోవాలి అని. అలా నిమగ్నం అయితే ఆ పని మనకు పూర్తిగా, అంటే ఆ పనిలో నిష్ణాతులు అయిపోతాం అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నాం కదా, ఇలా ట్రైన్ ట్రాక్ గమనించి అందరినీ ప్రాణాలు కాపాడాడని. ఆయన ఎవరో తెలుసా మీకు? తెలుసా మీకు? ఆయన పేరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఏం పేరు?
మోక్షగుండం విశ్వేశ్వరయ్య.
ఆ గ్రేట్ ఇంజనీర్. ఈయన పుట్టినరోజుని మనం engineer's day కూడా జరుపుకుంటాం అనమాట.
మేడం.
ఎవరైనా?
మోషన్ మోక్షగుండం.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య. మోక్షగుండం ఎవరైనా? చూడండి, ఎంత ఏకాగ్రత, ఎంత దాంట్లో ఆయన అంత దృష్టి ఉంటే అది గమనించగలరు. మీరు కూడా అంతే, ఏ విషయం పట్ల అయినా మీరు దాని పట్ల శ్రద్ధగా ఏకాగ్రతగా ఉన్నారనుకోండి, ఆ విషయం పట్ల మీకు పూర్తిగా అవగాహన వచ్చేస్తుంది అనమాట. దాంట్లో నిష్ణాతులు అయిపోతారు. మీరు కూడా ఇలాంటి వాళ్ళని రోల్ మోడల్ గా తీసుకొని వాళ్ళలాగా.